కృష్ణ ఎప్పట్లానే తన పిల్లో అలానే బెడ్షీట్ తీసుకుని నందు దగ్గరికి వెళ్ళబోతుంటే ఇక ఎన్నిసార్లు సారీ చెప్పినా కృష్ణ తనని క్షమించడం లేదన్న బాధతో మురారి ఇలా అంటూ ఉంటాడు. కృష్ణ, నువ్వు నన్ను క్షమించకపోతే నేను చచ్చిపోతాను అనేసి అనగానే కృష్ణ ఒక్కసారిగా ఆగిపోయి, అదేంటి ఏసీపీ సార్ అలా అంటున్నారు అని కృష్ణ చెప్తూ ఉండగానే ఇక మురారి ఆ గదిలో లేకుండా కిందికి వచ్చి హాల్లో సోఫాలో పడుకుంటాడనమాట. కృష్ణ మాత్రం వాళ్ళ గదిలోనే ఉంటుంది. ఇక హాల్లో పడుకున్న మురారి దగ్గరికి ముకుంద వస్తుంది. అదేంటి మురారి ఇక్కడ పడుకున్నాడు అనేసి సోఫాలో పడుకున్న మురారిని అలా ప్రేమగా చూస్తూ ఉంటుంది ముకుంద. కొంచెం సేపు అయిన తర్వాత మురారి ఇక్కడ పడుకున్నావేంటి అనేసి మురారిని లేపి అడుగుతూ ఉంటుంది. కృష్ణ నిన్ను ఇంకా క్షమించలేదా? ఆ విషయం గురించి మీ ఇద్దరు మాట్లాడుకోవడం లేదా? అయినా ప్రేమగా నిన్ను చూసుకోవడానికి నేనున్నాను కదా అనేసి ముకుంద చెప్తూ ఉంటే ఇక మురారి ఏమో, ఆ జరిగిన విషయం గురించి మేమిద్దరం ఎప్పుడో మర్చిపోయాం, నువ్వే మర్చిపోయినట్లు లేవు ముకుంద అనేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడనమాట. ఇక ముకుందేమో, మురారి నా ప్రేమతో అలానే కేరింగ్తో నిన్నెలా మార్చుకోవాలో నిన్నెలా సొంతం చేసుకోవాలో నాకు తెలుసు అనేసి ముకుంద తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మురారి కింద నుంచి పైకి తన గదికి వచ్చి చూసేసరికి కృష్ణ అక్కడే పడుకుని ఉంటుందన్నమాట. ఇక మురారి తన మనసులో, కృష్ణకి నా మీద కోపం పోయినట్లుంది, అందుకే ఇక్కడ పడుకుంది అనేసి పడుకున్న కృష్ణ తల మీద నిమురుతూ ఉంటాడనమాట ప్రేమగా. ఇక అప్పుడే కృష్ణ లేచి చూసేసరికి ఇక మురారి అడుగుతాడనమాట, కృష్ణ నీకు నా మీద కోపం పోయింది కదా అని అనేసరికి, లేదేసీపీ సార్ నాకు ఇంకా పోలేదు అనేసి అంటూ ఉంటుందన్నమాట. నాకు తెలుసు నీకు నా మీద కోపం పోయింది కాబట్టి నువ్వు ఇక్కడ పడుకున్నావు అనేసి అనగానే, అయ్యో తెలిసిపోయింది ఏసీపీ సార్ అని కృష్ణ అంటూ ఉంటుందన్నమాట. ఏసీపీ సార్ మీ మీద నాకు కోపం పోవాలంటే మీరు ఒక చిన్న పని చేయాలి అనేసి కృష్ణ అడగగానే, ఏ పనైనా చేస్తాను చెప్పు కృష్ణ అని మురారి అంటూ ఉంటాడు. ఇద్దరు మేజర్స్కి మీరే దగ్గరుండి పెళ్లి జరిపించాలి అనేసి మురారి అనగానే, ఖచ్చితంగా జరిపిస్తాను కృష్ణ అనేసి మురారి కృష్ణకి మాటిస్తాడన్నమాట. కృష్ణ మురారిని క్షమించినందుకు మురారి చాలా సంతోషపడిపోతూ ఉంటాడనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and subscribe to my channel. Thank you for watching this video.